ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇది వచ్చేసి పెద్ద చెరువు అన్నమాట. ఈరోజు చాలా పెద్ద చెరువు దగ్గరికి వచ్చాను. ఇది చాలా పెద్ద చెరువు చూడండి. ఇది మొత్తం ఒక నన్ను అడిగితే ఒక యాభై ఎకరాలు డెబ్బై ఎకరాల చెరువు ఇది. చాలా పెద్ద అంతా చెరువు అని. ఈ పక్క ఏంటంటే గొర్రెలు మేస్తా ఉన్నాయి. గొర్రెలు ఎవరో కాదు, మాకు కొద్ది కొద్దిగా ఉన్నాయి గొర్రెలు. ఇదంతా ఆడదాకా చెరువేనండి. ఇది చుట్టుపక్కల మొత్తం చెరువే. అటు అటు వచ్చేసి ఈ తోటలో. ఓకే ఫ్రెండ్స్, నీళ్ళు అయితే చాలా తేటగా చాలా పలచగా చాలా నీట్గా ఉన్నాయి. చెరువులో నీళ్ళు కదా అట్టే ఉంటాయి అన్నమాట. అది చెరువు కట్ట, చెరువు కట్ట అంటది. చెరువు అయితే భలే ఉన్నది. రియల్గా చూసి సముద్రం ఉన్నట్టున్నది ఓ అంట. ఒకసారి సూర్యుడి అదే సన్ రైజ్ అంటారు కదా, దాన్ని చూడండి ఎట్టబడిందో. పైన అయితే సూర్యుడు ఉంటాడు అక్కడ. ఆ సన్ రైజ్ చూడండి భలే ఉంది ఆడ. మొత్తం చెరువే లాస్ట్ దాకా. దీంట్లో చేపలు ఉన్నాయో లేదో తెలియదు, నాకు కూడా తెలియదు. ఖచ్చితంగా ఉంటాయి. దీంట్లో కూడా ఒక రోజు మనం చేపలు పట్టడానికైతే వద్దాము. నీళ్ళు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, చెరువు అయితే మొత్తం నేను వెనకాల చూస్తున్నారు కదా, బ్యాక్గ్రౌండ్ చాలా దూరంలో ఉంది. ఆ చెట్లు కనిపిస్తాయి, ఆ చెట్ల దాకా అంతా చెరువే అది. ఇప్పుడు ప్రస్తుతానికి నీళ్లు బాగా ఎండిపోయినందువల్ల ఈ విధంగా ఎండిపోయింది. ఇక్కడ ఇక్కడి నుంచి కూడా ఒక ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో నీళ్లు బాగా మంచిగా ఉన్నాయి. సార్ చూడండి వెనకాల అది ముందర నా బండి ఆడ పార్క్ చేసినాను. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. అక్కడ ఒక చిన్న ఇల్లు లాగా ఉంటుంది, కనిపిస్తుంది కదా, అది వచ్చేసి నీళ్ళు పోవడానికి దారి. కైలల్లోకి వరి పొలాల్లో వేస్తున్నారు కదా, వాటికి నీళ్ళు నీళ్ళు ఇక్కడి నుంచే పోతాయి. చెరువు మామూలు విషయం కాదన్నమాట ఇది, మంచి చెరువు. నేను చెప్పాను కదా ఎడల గంటలు ఇక్కడ పెద్దగా లేవు, పెద్ద చెరువు కాబట్టి మొత్తం ఖాళీ స్థలమే ఉన్నది. ఇటు చూస్తే ఇది మొత్తం చెరువు. చేపలు దండిగా ఉంటాయి. ఒక రోజు వచ్చి మనం ఇక్కడ పడదాం చేపలు కూడా. ఓకే ఫ్రెండ్స్, అలా నడుచుకుంటూ వస్తా ఉన్నాను. ఇక్కడ ఒక చేప చనిపోయి పడిపోయింది, ఎండిపోయింది లోపల. ఇది వచ్చేసి గిరిగిండ చేప, అంతా బాగా ఎండిపోయింది అన్నమాట. ఇలాంటి చేపలు చాలా ఉంటాయి దీని లోపల అంతా. ఇది చూడండి, సౌండ్ చూడండి ఒకసారి. బాగా ఎండిపోయింది, తినేసింది, పక్క మొత్తం తినేసాయి చూడండి. ఈ పక్క బొచ్చు మాత్రమే మిగిలింది. ఇలాంటి చేపలు ఎన్నో ఉన్నాయి ఈ చెరువులో, మంచి మంచి చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చెరువు నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఆడ వరి కోతకు వస్తూ ఉంది మిషను. మీకు కనిపిస్తుందో కనిపించలేదో నాకు తెలియదు, చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఈ చెరువు వచ్చేసి మా ఊరు నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు రెండు కిలోమీటర్ల దూరం నుంచి బండి వేసుకొచ్చినాను. ఒకసారి నేను పోయే రోడ్డు కానీ చూసినానంటే మీరు ఆశ్చర్యపోతారు, ఎట్ట పోయినారు ఈ రోడ్లో అని చెప్పేసి. మామూలు గతుకులు కాదన్నమాట రాళ్ళు. అందులో నా బండి మూడు చక్రాల బండి కాబట్టి చాలా కష్టం రావడం.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, నా బండ్లు అయితే పోతా ఉన్నాను. గాలి ఊ అంట తోలుతా ఉన్నది. ఈ గాలికి మీకు సరిగ్గా వినపడపోవచ్చు. ఈ రూట్ చూడండి ఎలా ఉన్నదో, అంతా ముళ్ళమయము. ఈ దారిలో వచ్చాను అన్నమాట నేను ఇప్పుడు. చూడండి ఎలా ఉందో. ఇది వీడియోలో కన్నా రియల్గానే అంత బండి అయితే ఈ రాళ్ళ మీద ఎగిరెగిరి పడుతుంది. చిన్న రాళ్ళు లేవన్నమాట, మొత్తం మైదానమే, ఏముండదు ఈడ. ఇది వచ్చేసి మాకు అది కాలువ, తెలుగు కాలువ. ఇదంతా నేను చిన్న పోవాలంటే విషయం. ఇప్పుడు ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో బండి పట్టుకున్నాను. ఇది నా పరిస్థితి ఇప్పుడు. ఇది మామూలుగా వదిలేస్తున్నాను. బండి సౌండ్ వింటున్నారు కదా, విషయం గుంటలు మామూలుగా లేవు. ఈ చెరువుకి రావాలంటే ఇదే సమస్య, అడవిలో పొడుచుకొని రావాలి. ఇదంతా అడదాకా అడవేని ఇది. ఇందాక అక్కడ గొర్రెలు చూపించాను కదా, గొర్రెలు కాడ మా నాయన ఉన్నాడు. మా నాయన టిఫిన్ అది మధ్యాహ్నం అన్నం ఎత్తుకోపోయినారు. ఇదంతా కాలువేని ఇది. సరే నేను ఎలాగో ఒకటి వచ్చాను కాబట్టి టిఫిన్ ఇంటికి ఇచ్చి పంపించేస్తున్నాడు మా నాయన. ఆ టిఫిన్ ఎత్తుకొని ఇంటికి వెళ్తున్నాను. ఈ అడవిలో ఈ అడవినే ఒక కిలోమీటర్ కానీ పోతే ఒక మట్టి రోడ్డు వస్తుంది. ఆ మట్టి రోడ్డు ఎక్కినామంటే నేరుగా ఇంటికి వెళ్ళిపోతాము. రండి అది కూడా చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, నేను ఇందాక రోడ్డు అని చెప్పాను కదా, మట్టి రోడ్డు, ఆ రోడ్డు ఇదేను. ఈ అడవి నుంచి వస్తే ఈ అడవి నుంచి బల్లబాట, ఈ బల్లబాట అన్నీ పోతే ఆ రోడ్డు వస్తుంది. ఇప్పుడు వచ్చేది అదే రోడ్డు, మా ఇంటికి పోయే రోడ్డు. సో ఇదే ఆ రోడ్డు ఫ్రెండ్స్. ఇదే ఆ రోడ్డు వచ్చేసింది, నేను చూపిస్తున్నాను కదా, ఇదే రోడ్డు. ఈ రోడ్డు అన్నీ మళ్ళీ ఆ లాస్ట్ దాకా పోవాలా. ఆ లాస్ట్కి పోతే తార్ రోడ్డు ఒకటి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంతటితో మన వీడియో అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching. ఉంటా అయితే, bye bye, see you, tata.